పార్టీ ఆనాడు అనేక ఎన్నికల హామీలు ఇవ్వడం జరిగింది. కేసీఆర్ గారి పరిపాలన కంటే మేము చాలా అద్భుతంగా చేస్తాం, మాకు అవకాశం ఏమని ప్రజలను మరి వెళ్ళి ఇలాంటి గ్యారంటీ కార్డు ఇవ్వడం జరిగింది. ఆనాడు గ్యారంటీ కార్డు ఇస్తున్న సందర్భంలో ప్రజలు నమ్మిళ్ళు, గ్యారంటీ అని చెప్తున్నారు, గ్యారంటీ కార్డు ఇస్తున్నారు, కాగితాలు రాసిస్తున్నారు, బాండ్లు రాసిస్తున్నారు, అవకాశం ఇద్దామని చెప్పి వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇప్పటికి 22 నెలలు అయిపోయింది వాళ్ళ యొక్క పరిపాలన పూర్తయి. 100 రోజులలోనే హామీలు అమలు చేస్తామని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. అంటే 3 నెలల 10 రోజులకు ఎన్నికల హామీలు అన్నీ కూడా అమలు చేస్తామని చెప్పిండు. కానీ ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క హామీని అమలు చేయకుండా ప్రజలను మభ్యపెడుతూ ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నారు. అందుకొరకే ఈరోజు బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష పార్టీగా ఎన్నికలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని ఎంత బాకీ పడ్డారు ఒక్కొక్క స్కీమ్లో మరి ఈరోజు మేము అందరం కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాము. రైతులకు 4 ఎకరాలు ఉండేటువంటి రైతుకు రైతు బంధు కింద 76,000 రూపాయలు ఈ ప్రభుత్వం ఇప్పటివరకు బాకీ పడ్డది. కాబట్టి రైతు సోదరులందరినీ కూడా ఈరోజు ఆలోచన చేయమని చెప్తా ఉన్నాం. 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు, కొద్ది మందికే చేసి ఈరోజు ఈ మండలంలో నాకు తెలిసి ఏ ఒక్క రైతుకు కూడా 2 లక్షల రుణమాఫీ కాలే. రైతులందరూ కూడా బాధపడతా ఉన్నారు. రైతు సోదరులు దీన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడే మా సోదరిమణులు ఉన్నారు, అందరికీ ఆశ కల్పించిండ్రు, అక్క చెల్లె మరి ఇప్పుడైతే మరి మీకు పెన్షన్ వస్తలేదు, మేము కనుక వస్తే 2500 రూపాయలు మీ అందరికీ ప్రతి నెల ఇస్తామని చెప్పిండు. దాన్ని నమ్మి మా మహిళా సోదరిమణులు మరి ఓటేస్తే 55,000 రూపాయలు ఇప్పటికీ ప్రభుత్వం మహిళలకు మరి బాకీ పడ్డది, రూపాయలు బకాయిలు పడ్డది. ఈ రకంగా ప్రతి విషయంలో అందరినీ కూడా వంచింది. నిరుద్యోగ యువకులను, చదువుకునే విద్యార్థులను. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ లేక మన ఇంజనీరింగ్ చదివిన అభ్యర్థి నాకు టీసీ కావాలని పోతే మా ప్రభుత్వం నుంచి డబ్బులు రాలే, మీకు డబ్బులు కడితేనే టీసీ ఇస్తామనే పరిస్థితి వచ్చింది. అంటే ప్రతి రంగంలో కూడా ఈరోజు ప్రభుత్వం ప్రజలను వంచించి మోసం చేసి పరిపాలన చేస్తూ ఉన్నది. ఈరోజు సందనం సక్కనన్నట్టుగా ఈరోజు చెప్తా ఉన్నారు, మీరు కాదు బాకీ ప్రజలకు మేము. అరే ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, కేసీఆర్ గారి యొక్క పరిపాలనలో ఏదైనా 10 రూపాయలు పెడితే ప్రజలకు కనబడేట్టుండదు. ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చి 22 నెలల కాలంలో 2,50,000 కోట్లు అప్పు చేసిండు. ఏం చేసిండని ఈరోజు ప్రజలు ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. నువ్వు ఎక్కడైనా ప్రాజెక్టు కట్టినవా? మిషన్ భగీరథ నీళ్లు ఇచ్చినవా? ఎక్కడైనా కలెక్టర్ కార్యాలయం కట్టినవా? ఎక్కడైనా రోడ్డు వేసినవా? ఏమి చేయలేదు. కేవలం ఈరోజు ఆర్భాటాలకు, ప్రచారాటాలకు ఈరోజు ఉన్నటువంటి స్కీమ్లను ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టులో 2 పిల్లర్లు కుంగిపోతే 22 నెలల నుంచి ఈరోజు ప్రజల్లో వ్యతిరేకత వస్తుంటే నిన్న వాటి రిపేర్ కొరకు టెండర్. అంటే ఈ ప్రభుత్వం కేసీఆర్ గారిని ఏ రకంగా దుష్ప్రచారం చేయాలి, కమిషన్లు వేయాలి, ఇబ్బంది పెట్టాలి, కేసీఆర్ గారి ప్రభుత్వంలో తప్పులు జరిగాయనేటువంటి ప్రచారం చేస్తున్నారు తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీలను కూడా అమలు చేయలేదు. కాబట్టి విజ్ఞులైనటువంటి శాయంపేట మండల ప్రజలందరూ కూడా ఆలోచన చేసి రేపు స్థానిక సంస్థలకు ఎన్నికలు పెట్టడానికి కూడా అపురూప అపసోపనాలు పడతా ఉన్నాడు. ఈరోజు ఇచ్చినటువంటి జీవోలకు ఏ రకంగా శానిటీ ఉందో తెలియదు, కోర్టులో పోతే రాదని తెలిసినా ఈరోజు కాలయాపన చేసి గ్రామ పంచాయతీలను, మండల ప్రజా పరిషత్లను అన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి ఈరోజు ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా ఇవన్నిటిని ఈ కార్డు చూపెట్టాలా బాబు, ఇవన్నీ కూడా ఇస్తేనే మా ఊరికి వచ్చి మా ఇంటికి వచ్చి ఓట్లు అడగాలి తప్ప లేకపోతే ఓట్లు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి లేదని ప్రజలు నిలదీయాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్న మిత్రులారా. ఓట్లేస్తే వస్తాయి సుమా జాగ్రత్త అన్నాడు, పట్టించుకోలే. ఏమైంది ఈరోజు? ఎరువులకు లైన్లలో చెప్పులు పెట్టాలి, పొద్దుగాలే 4 గంటలకు పోయి లైన్లో నిలబడాలి. మొన్న నేను ఇక్కడ మన శాయంపేట సబ్ సెంటర్ గోదాం కాడికి పోయి ఎట్లిస్తున్నారు ఎరువులు అని పోతే పాపం ఒక పెద్ద మనిషి అంటే కూడా మరీ పెద్ద మనిషి ఏం కాదు, 45-50 ఏళ్ళు ఉన్నాయి. ఆయన బస్తా తీసుకున్నాడు, కింద ఎత్తేసి బాధపడతా ఉన్నాడు. నేను పొద్దుగాల ఎప్పుడో వచ్చినా ముఖం కడగలే, ఛాయ్ తాగలే, ఇంత తిండి నాకు షుగర్ ఉన్నది, నాకు ఇప్పటికే షుగర్ లెవెల్ పెరిగి డౌన్ అయింది. ఆ రోజు అంటే ఎట్లా ప్రతి ఒక్కరు మహిళలు బాధపడతా ఉన్నారు. ఒక యూరియా బస్తా కొరకు పడిగాపులు కాల్చేటువంటి దుస్థితి ఈ ప్రభుత్వంలో వచ్చింది. ఇప్పుడు కరెంటు కోతలు కూడా మొదలైనాయి. అనాధికార కరెంటు కోతలు ఈరోజు వ్యవసాయ రంగానికి మొన్నటిదాకానంటే నిన్నటిదాకా వానలు పడ్డాయి. ఒకవేళ వానలు పడకపోతే ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి వడ్లు కొనుగోలు విషయంలో 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. మరి ఎన్నికలు కాగానే లేదు దొడ్డు వడ్లు కాదు సన్న వడ్లు ఆయన సన్న ఆయన నొక్కులు నొక్కిండు. మరి పెండింగ్లో ఉన్న విషయాలు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా భూమి లేనటువంటి నిరుపేద రైతు కుటుంబాలకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్లు. ఆటో కార్మికులకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్లు. మరి ఈరోజు ఆటో కార్మికులకు 15,000 లేదు. అదేవిధంగా ఆర్టీసీ కార్మికులకు రావాల్సినటువంటి ప్రోత్సాహకాలు లేవు. మరి ఈ రకంగా ప్రతి విషయంలో ప్రజలు వంచిండ్లు. ఈరోజు నేను వస్తూ ఉంటే ఇక్కడ ఒక పెద్ద మనిషి సారయ్య గారి ఇంటికి పోయి అడిగిన వాళ్ళ బిడ్డలందరూ కూడా నీళ్లు మోస్తూ ఉన్నారు. అరే ఏందయ్యా నీళ్లు మోస్తున్నారు, మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవా అంటే ఎవరికి చెప్పాలా సార్ ఈ ప్రభుత్వంలో, ఎవరికి చెప్పినా ఏం లేదు అంటే మిషన్ భగీరథ నీళ్ళు ఇయ్యలేనటువంటి దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే ఏ రకంగా ఉన్నది. మనం ఉన్నప్పుడు గ్రామ పంచాయతీలను ఏ రకంగా నడిపించినాం. ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీల్లో సీసీ రోడ్లు వేసినాం, ప్రతి సైడ్ లైన్లు కట్టినాం, ఇంటింటికి నీళ్ళు ఇచ్చినాం, మరి శ్మశాన వాటికలు కట్టినాం. ఇట్లా అనేక కార్యక్రమాలన్నీ కూడా చేసి ఆనాడు గ్రామ పంచాయతీలో ఉండేటువంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసినాం. కానీ ఈరోజు ఏమైతా ఉన్నది, ఈరోజు గ్రామ పంచాయతీలన్నీ కూడా బోసిపోతూ ఉన్నాయి. మనం ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో 4 రైళ్ల రోడ్డేసి సెంటర్ లైటింగ్ సిస్టమ్ పెట్టి ఈరోజు ఈ యొక్క గ్రామానికి, ఈ మండల కేంద్రానికి ఒక మంచి గుర్తింపు వచ్చే విధంగా కార్యక్రమాలను చేసినాం. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం ఏం చేసి వేసిన వాటికే శిలాఫలకాలకే శిలాఫలకాలు వేసుకున్నాడు, ఎక్కడ లేదు బొమ్మలు పెట్టుకున్నాడు, ఈ రకంగా జరుగుతూ ఉన్నది తప్ప ఏమైనా తట్టెడు మట్టి పోసింది లేదు, అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది లేదు. కాబట్టి మిత్రులారా, ఈ విషయాలన్నీ ప్రజలకు తెలుసు. నేను వస్తూ ఉంటే ఒక పెద్ద మనిషి కలిసాడు అక్కడ. ఏంది పెద్ద మనిషి ఈ కార్డు ఇస్తా అంటే లంక బిందెలు దొరకలేదట కాదు సార్, ఏం చెప్తాం, లంకల బిందెలు దొరకలేనికి మరి ఏం చెప్తాం, గసంటి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. ప్రజలే ఈరోజు చాలా చైతన్యవంతులు అయిన్లు. కాబట్టి అందరు కూడా అది ఈ రకంగా. ఇక ఇంకా ఇంకా గొప్ప ముచ్చట ఏంటంటే
జై తెలంగాణ, జై తెలంగాణ. నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.
పెన్షన్ వస్తుందా?
లోకల్ వాళ్ళు ఉన్నది.
పెన్షన్ వస్తుందా? ఉద్దారా ఈడెవరు? ఏ ఊరు మీది?
పరకాల.
పెన్షన్ వస్తుందా?
తెలుసు కదా సార్, ఎట్లా వస్తుంది మా బాధ్యత పింఛనే వస్తలేదు. అట్లా
వస్తలేదు. బాజులేడా?
వాళ్ళకి ఇది లేదు.
ఈ అమ్మకు 2000 వస్తాయి.
చదువుకున్నావా? ఏం చదువుకున్నావు? బీటెక్ చేస్తున్నా. అయిపోయింది. జాబ్ చేస్తున్నావా? మరి చదువుకున్నావు ఇట్లా గవర్నమెంట్ నీ పేరు ఒక్కటి కూడా చెప్తలేరు.
అమ్మలేదు.
మీరు చదువుకొని వచ్చినప్పుడు అడిగి ఆలోచన చేసి, రేపు అవకాశం వచ్చినప్పుడు ఆలోచన చేసి ఓట్లేదు మళ్ళీ వచ్చినప్పుడు. 55,000 బాకీ ఉన్నారు. తర్వాత వృద్ధులకు పెన్షన్ ఉంటే 2,000 జాగా 4,000 అన్నాడు, 44,000 బాకీ. కళ్యాణ లక్ష్మి తెచ్చి బిడ్డ
మొన్ననే అయింది మా బిడ్డ పెళ్లి.
మొన్ననే అయింది మా బిడ్డ, ఇంకా రాలే, ఏం రాలే ఇంకా.
కళ్యాణ్ మరి వచ్చిందా? తులం బంగారం రాలే, తులం బంగారం రాలే, ఇంకా రాలే, అవి బాకీ ఉన్నాడు. వ్యవసాయం ఉన్నదా ఏమన్నా?
మాకేం లేదు సార్.
అంతేనా?
12,000.
మీ పిల్లగాళ్ళు ఎవరైనా చదువు 12,000 కూడా రాలే.
12,000 కూడా రాలే మాకు, రాలే.
ఇవన్నీ రాలే కాబట్టి రేపు ఓట్లకు వచ్చినప్పుడు అడగాలి మీరు. ఇవన్నీ అడిగి చెప్పాలి. మరి మీ ఈ కార్డు ఇచ్చి ఇవన్నీ ప్రకారం మరి ఇయ్యలేదు కాబట్టి మీకు నమస్కారం, మేము మీకు అవకాశం లేదని చెప్పాలి.
చూపెట్టు కార్డు. హామీలు దొంగ హామీలు.
కౌలు పెట్టి ఎన్ని ఎకరాలు చేస్తారు?
పిన్ని
యూరియా దొరికిందా? యూరియా
ఊరే ఇక్కడ లైన్ కూడా ఊరే దొరుకుతుంది, ఊరే కష్టం సార్.
యూరియా కష్టం అవుతుందా?
కౌలు బట్టి చేస్తారు సార్, మస్తు ఇబ్బంది పడతారు.
10 ఏళ్ళలో ఎప్పుడు కాలే అది.
ఈసారి మాకు ఇబ్బంది.
మరి.
పిన్ని నీకు పింఛన్ వస్తుందా?
పిల్లగాళ్ళు ఏం చదువుకుంటారు? 2500 వస్తానే మీకు? రేపు వస్తారుగా, ఓట్లకు వచ్చినప్పుడు అడగాలి ఇవి ఇచ్చి.
బతుకమ్మ చీరలు అంతకుముందు ఎట్లా?
లంక బిందెలు లేవా?
ఎందుకంటే లంక బిందెలు ఉన్నాయని వచ్చింది కానీ
లేవు.
ఏదో అనుకుని ఏర్పడదాం పిల్లలు చెప్పినట్టు చేస్తే ఇదంతా ఏం అక్కడికి పోయినాక మళ్ళీ కట్టం చేసుకుంటే
బాగా పైసలు ఉండవు.
ఏమున్నా దాంట్లో?
మళ్ళీ వాళ్ళు తెల్ల పంచలు వేసుకుని వస్తారు. తెల్ల పంచలు వేసుకుని వచ్చినప్పుడు అడుగు వాళ్ళను.
తెల్ల పంచలు వేసుకుని వస్తే అడిగేటి అడుగుతాం.
పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? మరి 4000 ఇస్తామన్నారు కదా, అడగరా? అడగాల మరి. ఇచ్చింది లేదు.
నా కొడుకు ఇల్లు సుధా లేదు, ఏం లేదు.
అడగాలి, రేపు వచ్చినప్పుడు అడగాలి. 2000 పెన్షన్ 4000 అన్నారు, అది రాలే. బతుకమ్మ చీరలు నచ్చినాయా? రేపు నిన్న పండుగ 2, 4 ఇస్తా అన్నారు, ఇయ్యలే. మరి ఇక దాని సంగతి అడగాలి.
కేసీఆర్ అయితే ఇచ్చిండు.
కేసీఆర్ వాళ్ళనే అడగాలి. మరి ఇగో కేసీఆర్ వాళ్ళే చెప్తాను, కాంగ్రెస్ వాళ్ళని అడగాలి. ఇవన్నీ ఇచ్చినాకనే మా దగ్గర రావాలి. కేసీఆర్ ఉన్నప్పుడే మాకు మంచిగా ఉన్నదని మీరు చెప్పాలి. సంగతి దాని సంగతి అంతేనా?
కంపల్సరీ మాదే.
ఎందుకు మరి, ఎందుకు వస్తుంది? భర్త చనిపోయి అంటే ఓల్డ్ ఏజ్ పెన్షన్, ఇప్పుడు భర్త చనిపోతే వీడియో పెన్షన్ రావాలి. ఏ వస్తుంది. ఓకే, అడగాలైతే అడగాలి. రేపు వచ్చినప్పుడు చదివి రేపు పొద్దుగాల మీరు నిర్ణయం తీసుకోవాలి. రేపు పొద్దుగాల మీరు అందరు ఇవన్నీ అడగాలి. ఇవన్నీ ఒప్పుకున్నారు, ఏవి కూడా అయితే
నిన్న ఏమేమి రావాలో, ఎంత బాకీ ఉన్నదో ఇది అడగాలి. ఈ బాకీ తీసినాక మా ఇంటికి రాలి. 24,000 బాకీ ఉన్నాడు.
స్కూటీలు ఇస్తున్నారు, 2500 రూపాయలు ఇస్తున్నారు.
అట్లా రేకులు వేసిపోయినాడు ఎంఆర్ఓ వచ్చి ఏమి ఇయ్యలే.
ఏమి ఇయ్యలే, రూపాయి కూడా ఇయ్యలే. ఇస్తే పిల్లలం అవుతామా? తీసుకుపోయి ఫోటో తీసుకుపోయిల్లు, పట్టుకుపోయిల్లు. అది దానిలో ఆయన ఎంఆర్ఓ తీసుకుపోయిండు.
ఒక్క రూపాయి ఇయ్యలేదా?
ఒక్క రూపాయి రాలే.
మరి చీరలు వచ్చినాయా? బతుకమ్మ
ఒక్క రూపాయి, ఒక్క చీర కూడా రాలే. ముందర వచ్చిన, అటు ముందర వచ్చిన, ఇయ్యరు రాలే.
రాలే. కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయి, అంతేగాని ఇప్పుడు వచ్చినాయి, ఇప్పుడు ఏం రాలే. అడగాలి ఇవన్నీ. 2500 వస్తానే మహిళలకు? అది వస్తుంది, బీడీల పెన్షన్ వస్తుంది. ఆ మహిళలు అందరికి ఇస్తా అన్నాడు. మరి పెన్షన్ ఎంత వస్తుంది మీకు? వస్తుందా? ఎంత వస్తుంది? 2000. మరి 4000 ఇస్తామన్నారు అంతేనా? అంతేనా? ఇక అయిపోయా.
వాళ్ళు ఇస్తామని మోసం చేసిన బాపతి కార్డు ఇది.
పెంచలే. ఇల్లు చక్కగా లేని వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి ఇవ్వకుండా ఎవరో వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, ఇవ్వాలి అది.
లేని వాళ్ళకి ఇయ్యద్దు. మాకేమన్నా పొలాలు ఉన్నాయా? కాకపోతే ఇక్కడ మా ఊరోళ్ళను అడుగులు, నాకు మీరు ఎవరో తెలియదు.
ఎందుకు మీ అప్పుడు
అన్ని హామీలు ఇచ్చి అమలు చేస్తలేదని బాకీ కార్డు పెట్టి అందరూ.
మళ్ళా పోతే టోల్ లావట్టాడు. లక్ష్మణ మొన్న ఫోన్ చేసి
పాపం ఆడబిడ్డలతోటి నీళ్ళు మోయిస్తాలా?
మరి ఏం చేయాలి?
అరే అట్లా నీళ్ళు ఇంటింటికి నల్ల నీళ్ళు ఇచ్చినా మన
నీళ్ళు కాదు సార్, ఊరు చుట్టూ నీళ్ళు ఉన్నాయి. శాయంపేట ఊరు చుట్టూ ఉన్నాయి. అడిగితే పని చేస్తుంది.
ఖచ్చితంగా చేస్తే 5 ఏళ్ళ కాలం పోయినా కానీ శాయంపేట నీళ్ళ కరువు రాదు సార్.
ఇప్పుడు ఐదు ఊరు చుట్టూ నీళ్ళే. కనుక మిగిలిసే బాధ్యత మాది వాళ్ళ పనులు ఉంటాయి అనుకుంటే మాట్లాడితే అదే పోతాడు. వాడు ఇచ్చి పెడతాడు, వాడిని ఫోన్ చేస్తాడు లావట్టు. ఇక నిన్న కొన్న 500 నీళ్ళు కొన్నా. ఇద్దరు పోయి చెప్తే ఇక మేము చెప్తారు 500 ట్యాంక్.
నేనే రోడ్ వెయిటింగ్ చేసి సెంటర్ లైటింగ్ పెట్టి
4000 పెంచుతున్నారు, పెంచలేదు.
బతుకమ్మ చీరలు వచ్చినాయా ఏమన్నా? రెండు ఇస్తా అన్నారు, ఏం లేవా? ఓకే, నమస్తే.
గవర్నమెంట్ బాగున్నాయి.
ఓకే, రావాలమని బీటెక్ చదివిన వాడు రాలేదా? ఓకే.
గండ్ర వెంకటరమణారెడ్డి గారికి మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, పార్టీ అధ్యక్షులకు, మాజీ ఎంపీపీలకు, జడ్పీటీసీలకు
జై కేసీఆర్.
జై కేసీఆర్.